హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో వీడియో అయితే స్టార్ట్ చేశాను. వీడియో చూసే ముందు మాత్రం చిన్న లైక్ ఇచ్చేసుకోండి అబ్బా. టైం వచ్చేసి అయితే ఇప్పుడు 8:10 అవుతుంది. ఇప్పుడే హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సో నేనైతే పని అయితే స్టార్ట్ చేసేసాను. చీపురు కట్ట తెచ్చేసి ఇల్లంతా ఊడ్చేయాలి అనేసి. ఇంకా పిల్లలు లేవలేదు, ఇవాళ మరీ పడుకుని పోతున్నారు అన్నట్టు, లేపినా కూడా లేగట్లే. సో ఇవాళ అయితే తెలంగాణలో ఆంధ్రాలో రిజల్ట్ కదా, రిజల్ట్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కామెంట్ చేసేయండి. కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది కదా, ఎవరు గెలుస్తారు ఏంటి అనేసి. సో చూసారా, పట్టి అన్ని బోళ్ళు ఉన్నాయండి, నార్మల్గా లేవు. ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. టిఫిన్ గట్రా ఏం చేయట్లే అన్నమాట, ఎందుకంటే సామాన్ అయిపోయింది. సో సామాన్ తీసుకురావాలి. సామాన్ తీసుకొస్తే మళ్ళీ లాస్ట్ టిఫిన్ రన్ అయిపోతూ ఉంటాయి. ఏం చేద్దామన్నా ఏంటి పల్లీలు అయిపోయినాయి, పప్పు అయిపోయింది. సో అవన్నీ తీసుకురావాలి. సో ఇంకొక 5-6 డేస్ పడుతుంది సామాన్ తీసుకురావడానికి. మా వాళ్ళు అయితే హ్యాపీగా పడుకోపోయారు అన్నట్టు, మీకు కనబడరు. సో చీకటి ఉంది, అలా పడుకున్నారు అన్నమాట. సో వీడియో ఇలానే కంటిన్యూ అవుతూ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నడవేం డ్యూటీకి, డాడీ డ్యూటీకి పోయిండు. అప్పుడే పోయిండు, నువ్వు లేవ్వలే కదా, నువ్వు పడుకున్నావు చూడు. 8:15 అవుతుంది, నువ్వే లేవ్వలే. నువ్వు లేవ్వలేదే, లేస్తావు కదా అంటే నువ్వు లేవలే, నేనేం చేస్తా? సో నేను బ్రష్ చేయడం అయితే అయిపోయింది. ట్యాబ్లెట్ అనేది వేసేసుకోవాలి. మా బుడ్డగాళ్ళు ఇద్దరు లేచేసారు, వీడు ఇప్పుడే లేచిండు. హాయ్
Hi guys.
Hi lucky, లేచిండు వాడైతే. ఇప్పుడు నేనైతే ట్యాబ్లెట్ వేసేసుకోవాలి. ట్యాబ్లెట్ వేసేసుకొని పాలచ్చి పెట్టాలి. వీళ్ళ పిల్లలకి బ్రష్ చేయించేసి నేనైతే చాయ్ తాపించేయాలి. అది మొదటి నుంచి ఏదైనా అలవాటే, చాయ్ compulsory must and should. Dust చాయ్ లేకుండా ఉంటావు నువ్వు, అదే అన్నమాట. చాయ్ ఇంకా తప్పకుండా బ్రెడ్ అనేది కంపల్సరీ ఉండాలి వానికి, అది లేకపోతే వాడు ఉండలేడు. వానికి చాయ్ అంట, వాడు కూడా అలవాటు అయిపోతాడు అన్నమాట. సో ఇక నేనైతే ఇప్పుడు టాబ్లెట్లు వేసేసుకొని వీడియో కంటిన్యూ చేసేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే నేనైతే వాటర్ తాగేస్తున్నా. అదే నేను అంతకుముందు వెయిట్ loss కోసం అయితే తయారు చేసుకుంటా కదా.
Water తాగాలి. వాటర్ కాదు, వాటర్ అంటాను.
వాటర్ పులుసాది.
వాటర్ పులుసు. That mean ఏంటి అంటే ఇందులో ఇవన్నీ వేసుకుంటా కాబట్టి మావాడు అది అంటున్నాడు. సో మా చిన్నుడైతే కూర్చొని బిస్కెట్ తింటున్నాడు. అది అక్కడ అయిపోయిందంటే ఒర్రేస్తున్నాడు అన్నమాట. ఇది తాగేస్తే కొంచెం ఎనర్జీ ఉంటుంది. సో అందుకే తాగేస్తున్నాను అన్నమాట. ఇది 2 డేస్ నుంచి రన్ అవుతుందండి వీడియో. ఇది మొన్న వీడియో, నిన్నటి వీడియో రెండు కలిపి పెట్టేస్తున్నాను అన్నమాట. సో ఇక్కడైతే నేనైతే బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇది రీసెంట్గా తీసుకున్నాండి వాషింగ్ మిషన్. యాక్చువల్గా నాకు పాతది కూడా ఉండే, కాకపోతే అది సెమీ ఆటోమేటిక్, అది కొంచెము ప్రాబ్లమాటిక్గా ఉండేది. అందుకనేసి ఇక నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యే టైం నుంచి వెళ్ళి మా ఆయనకైతే ఇది వద్దు, ఆటోమేటిక్ తీసుకుందాం అనేసి చెప్పాను. సరే తీసుకుందాం అనేసి అన్నాడు. సరే అయితే అది వట్టిగానే ఉంటుంది కదా అనేసి నేనైతే మా అమ్మ వాళ్ళకైతే ఇచ్చేసానండి. ఇక నాకు ఆడ ఉంటే అట్టి ఖరాబ్ అయిపోతుంది కదా, వాళ్ళకన్నా యూజ్ అవుతుందిలే అనేసి వాళ్ళకి ఇచ్చేసాను. సో వాళ్ళకి ఇచ్చేసిన వెంటనే అయితే మా ఆయన అయితే నాకైతే కొనియలేదండి వాషింగ్ మిషన్. ఎందుకంటే మేము అక్కడ నుంచి వెళ్ళి ఇడికి రావడం వల్ల మాకు చాలా అంటే చాలా అమౌంట్ అప్పు అయిపోయింది అన్నమాట. ఈ ట్రావెలింగ్ అని, రూమ్ రెంట్లు అని, ఇక్కడ రూమ్ రెంట్ చాలా ఎక్కువ తీసుకుంటారండి. అడ్వాన్సే 20,000 30,000 అలా తీసేసుకుంటారు అన్నమాట. మీరు ఎన్ని నెలలని ఉండండి, బట్ అడ్వాన్స్ మాత్రం ఎక్కువ ఇచ్చేయాలి. సో మాకు అడ్వాన్స్ అంతా ట్రావెలింగ్కి అక్కడ నుంచి ఇక్కడ రావడానికే 20,000, 25,000, 30,000 అండి. మాకు 20,000 పడ్డది. అండ్ ఇక మా ఆయన మమ్మల్ని అడిగి తీసుకోవడానికి 10,000 అయిపోయింది. ఇంచుమించు 50,000 60,000 అయిందండి మేము అక్కడ నుంచి ఇక్కడ రావడానికే. అండ్ ఇక మా ఆయనది శాలరీ కూడా ఆగిపోయింది 3 months దాకా. చాలా ఇబ్బంది అయిపోయిందండి. 1 month మేమైతే 3 months నుంచి చాలా నరకం చూసాను. 2 months దాకా నేను హ్యాండ్తోనే వాష్ చేశాను. 2 months కంటే ఎక్కువనే వాష్ చేశానండి. 2 months కంటే ఎక్కువనే వాష్ చేశానండి. కాకపోతే ఏంటి అని అంటే ఇక మనకు అప్పులు ఉండంగా మనకు అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలంటే నడవదు కదా. సో అందుకనేసి నేనైతే 2 months దాకా ఆగేసి మా ఆయన నన్ను బతలాడంగా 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 అంటే అది ఎలా అయింది అని అంటే పాపం తనకు నాకు కొనియాలనే ఉండే. కాకపోతే ఏంది అంటే ఫైనాన్షియల్ ఇష్యూ వల్ల ఎక్కువ అవడం వల్ల నాకు కొనేయడానికి కొంచెం వెనక ముందు అయ్యాడు. నాకు నేను ఆగేదాన్ని, ఇంకా ఇంకా 2 months అయినా కొనకుండా ఉండేదాన్ని. కాకపోతే మా పిల్లలతో నాకు ఇబ్బంది అయిపోయింది అన్నమాట. బట్టలు పిండుతా అంటే వాళ్ళు నాతోనే రావడం, వాళ్ళు నీళ్ళల్లో ఆడుకోవడం వల్ల వాళ్ళకు జలుబులు జ్వరాలు ఎక్కువ రావడం ఇవన్నీ ఎక్కువ అయిపోయినాయి. ఆడికి 2 months 2.5 months దాకా పిండేసుకున్నాక మొన్న రీసెంట్గా అది కూడా ఇన్స్టాల్మెంట్లో తీసేసుకున్నాము.
తీసుకోవడం తప్పదు ఎన్నటికైనా, ఇక ఎన్నటికైనా తప్పదు కదా, నువ్వు ఇబ్బంది పడిపోతున్నావు కదా చిట్టి అనేసి తీసుకుంటా అని చెప్పేసి అయితే తీసేసుకున్నాడు. ఎంత అంటే 10 days అవుతుంది కావచ్చు అది తెచ్చి. కొంచెం ఫ్రీ అయిపోయింది అన్నమాట. మనకు ఒక పని తగ్గించడానికి ఒక వస్తువు వచ్చిందంటే మనం కొంచెం ఫ్రీ అయిపోతూ ఉంటాం కదా, అలానే అన్నమాట. నేను కొంచెం ఫ్రీ అయిపోయాను, నాకు కొంచెం రిలీఫ్ అని దొరికింది. అంతకుముందు అయితే దాని మూలంగా మా పిల్లలతో గొడవ, వాళ్ళు వాళ్ళకి రావడం, మా ఆయనకు నాకు ఫుల్ గొడవలు అయినాయండి. ఈ బట్టల విషయంలో చాలా గొడవలు అయిపోయాయి. ఎందుకంటే పిల్లలు మనం చెప్పే మాట వినరు, మ్యాక్సిమం కాదు మొత్తానికి వినరు. సో అందుకనేసి నేను పిల్లలు నేను బట్టలు పిండంగా వాళ్ళు వచ్చి ఆడుతూ ఉంటే మా ఆయన ఉండి ఏం చేస్తున్నవి ఏంది అంటే పాపం ప్రతిరోజు లొల్లి పెట్టేది అన్నమాట. ప్రతిరోజు గొడవ. ఎందుకంటే నేను చాలా సఫర్ అయ్యేది, మా పిల్లలు చాలా అంటే చాలా అల్లరి చేసేది, చాలా అల్లరి చేసేది, చాలా మొండి వాళ్ళు అన్నట్టు మా ఊళ్ళో. అందుకే మాకిద్దరికి పిల్లల విషయంలో ఈ ఇంట్లో పనే చాలా ఎక్కువైపోతుందంటే మళ్ళీ బట్టల పని అంటే అది చాలా విషయం కాదు. నాకేంటంటే సిజరింగ్ అయ్యేసరికి బ్యాక్ పెయిన్ విపరీతం అండి. ఒక వన్ సైడ్ కూర్చున్నామంటే నేను లేవ్వలేను, చాలా అంటే ఇబ్బంది పడతా. అందుకనేసి ఆ పెయిన్ ఈ పెయిన్ అన్ని కష్టాలన్నీ మా ఆయన మీదనే తీర్చేదన్నమాట. పాపం ఆయన అయితే ఓపిక గల్లోడే. నేను ఇక అంటే పాపం ఇది ఇబ్బంది పడుతుంది కదా, ఇక తిడుతుంది కదా అనేసి తను కూడా అర్థం చేసుకునేది. సో ఎట్టకేలకైతే 2 months తర్వాత నేనైతే వాషింగ్ మిషన్ తెచ్చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం రిలాక్స్ వచ్చింది బాడీకి. ఇది ఇలాగ ఉండనైతే ఇక్కడైతే నేనైతే ఎల్లిపాయలు పొట్టు తీస్తున్నానండి. ఎల్లిపాయలు అనేది మ్యాక్సిమం తొందరగా రావాలి అని అంటే ఎవరికైనా ఎల్లిపాయలు అనేది మనం ఇలా చుంచేసుకొని దాన్ని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టేసుకొని మనం ఒక సంచిలా కానీ, అంటే అది సంచి పగలకుండా ఉండడానికి కవర్లో పోసి కూడా కవర్ పగిలిపోతుంది కదా, సో ఒక సంచిలాగా అయితే సంచిలో పోసేసుకొని దబా దబా కొట్టేసుకున్నామంటే పొట్టయితే ఈజీగా వచ్చేస్తుందండి. నేను అదే పద్ధతి పాటిస్తాను అన్నమాట. ఎందుకంటే నాకు పిల్లలతో నేను ఇక చూస్తున్నారు కదా వాళ్ళు ఎంత అంగడి చేస్తున్నారు, నేను ఒకటి తీస్తా ఒకటి తీస్తా ఉంటారు వాళ్ళు. అందుకనేసి నేను తీసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టేసుకొని కొట్టేసిన అనుకోండి పొట్టు ఈజీగా వస్తుంది. మళ్ళీ తర్వాత మనం చేతులతో తీసుకున్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది అనేసి మా అమ్మ ఇలానే చేస్తూ ఉంటారన్నమాట. మా అమ్మ ఇలానే చేస్తుంటుంది. మాకేదో ఫంక్షన్స్ అయినా కూడా ఇలానే చేస్తారన్నమాట. ఈజీగా వస్తుందని నూనె రాసేసి వాటిని గొచ్చే పెంటలో కొట్టి దబా దబా కొట్టేస్తారన్నమాట. ఎందుకంటే ఫంక్షన్ హాల్లో చిన్న చితక ఉండదు కదా, కిలోల కొద్దిగా తీస్తూ ఉంటారు కదా, అందుకనేసి ఇట్లా చేస్తే వాళ్ళకు కొద్దిగా చేతులు రెస్ట్ ఉంటాయి. చేతులు మనము ఎల్లిపాయలు చేతులు తీస్తూ ఉంటే నొప్పి వస్తూ ఉంటుంది కదా, ఇదైతే ఈజీ అన్నమాట. ఇక నేను అలాన్ని కూడా ఎక్కువ దాన్ని కొంచెం కొంచెం తీసేసి తొక్కలు తీసేసి పెడతా. ఎందుకంటే మనమే కదా వాడుకునేది, వేరే వాళ్ళకి ఏం యూజ్ చేసేది లేదు కదా, మనమే కదా అనేసి నా ఒపీనియన్ కొద్దీ నాకు నేనే చేసుకుంటా అన్నమాట. లేకపోతే పిల్లలను పట్టుకుని ఏం చేస్తామంటే పిల్లలు ఒకటి పుడితే ఒకటి చూస్తున్నారు కానీ నేను అడవి చేస్తూ ఉంటే వాళ్ళు అది చేస్తూ ఉంటారు అన్నమాట. నాకు అందుకే నచ్చదు. అండ్ ఇక ఏంది దాన్ని నిల్వ ఉంచాం కదా, డైలీ ఎప్పటికప్పుడు వాడుకుంటూ ఉంటాము. ఇది ఇప్పుడు హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నది మినిమము 1 month 20 days వస్తుంది అది, అంతే కదా. అందుకనేసి నేను ఇక ఇట్లయితే చేసేస్తున్నాను. ఇదంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి నేను గ్రైండ్ పడ్డేసరికి నైట్ అయిపోయిందండి. వన్స్ ఒక అల్లం పేస్ట్ అయిపోయింది అని అంటే చుక్కలు కనబడాయి. ఎందుకంటే అది ఓపిక కొద్దీ తీసుకుంటూ ఉండాలి కదా. అందుకే అంత ఓపిక తెచ్చుకొని మరీ వీటిని అయితే నేనైతే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసేసుకొని నేనైతే అల్లం పేస్ట్ తయారు చేసేసుకున్నాను. ఒకరోజు అల్లం పేస్ట్ కోసం కష్టపడ్డామంటే మళ్ళీ 20 డేస్ 30 డేస్ దాకా కష్టపడాల్సిన అవసరమే ఉండదు కదా, అందుకన్నమాట. ఇక చూస్తున్నారు కదా పొట్టు అనేది ఎలా ఊడిపోయిందో, ఇలా వచ్చేస్తుందండి. ఇలా వచ్చిన దాన్ని కొంచెం మనం చేతిలో నలిపామంటే చాలు, మొత్తం నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇది బెటర్ అండి, ఎవరికైనా ఇలా చేసుకుంటే ఇది కావాలంటే చేసేసుకోండి. వీడియో వస్తే లైక్, షేర్, కామెంట్ చేసేయండి.